Shobha Telugu tv న్యూస్కి స్వాగతం. శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి శైవ క్షేత్రం, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. శ్రీ విశ్వాసనామ సంవత్సరం పుష్యమాసం అనంతరం మాఘమాసం అమావాస్య ఆదివారం. ఈరోజు స్వామివారికి మహా నైవేద్య సమయమున జాలాదోదక, శిరోదక, హరిద్రోదక, కుంకుమోదక, శుద్ధోదక స్థానం, మహానైవేద్యం, మహామంగళహారతి ఆలయ ప్రధాన అర్చకులు కంపమల్ల సుబ్బ సత్యనారాయణ శర్మ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి నిత్య కైంకర్య పూజలు చేయడం జరిగింది.